ఏంది అని కాళ్ళ దగ్గర ఉండాలి అభిమానం, గుండెలలో ఉండాలని చెప్పి నేను హత్తుకున్నాను. హత్తుకున్నాక నేను మీ స్టూడెంట్ సార్, నా పేరు శ్రీరాముల హరీషు. అంటే ఎ- ఎక్కడ మరి లయోల స్కూల్.
జ్ఞానమందించే ఆది గురువులారా. అంచెలంచెలుగా మేలెదుగుతుంటే మురిసెను మీ హృదయం. ఆనికి విజ్ఞానమందించే ఆది గురువులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, గొప్ప గొప్ప మేధావులను ప్రపంచానికి అందిస్తారు. డాక్టరు, కలెక్టరు, ఇంజనీర్లకు మీరే పునాదులేస్తారు.
వేల ఇరవై నాలుగు సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకు భారత ప్రధాని మూడవసారిగా ముచ్చటగా హైట్రిక్ ప్రధానమంత్రి పదవి బాధ్యతలు చేపట్టబోతున్నారు. అంతకంటే ఎక్కువ నాకు సంబరం ఈరోజు, అంతకంటే ఎక్కువ నాకు సంబరం ఈరోజు. నా ఇద్దరు పిల్లలు ఈరోజు గ్రూప్ వన్ ఎగ్జామ్ రాస్తున్నారు. అంతకంటే ఎక్కువ ఈరోజు నాకు ఈ పర్వదినం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జూన్ నాలుగో తారీఖు సోమవారం నాడు ప్రారంభించినటువంటి నా విద్యా సంస్థలు ఈరోజు నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నానంటే, నేను వేసుకున్నటువంటి నల్ల పాయింటు, ఈ తెల్ల షర్టు మీ తల్లిదండ్రుల యొక్క కష్టార్జితం. ఈ వేదిక పైన ఉన్నటువంటి నా ఉపాధ్యాయులు, ఇక్కడ ఉన్నవారు, ఇక్కడ నా ముందు లేనివారు, ఆ విద్యార్థులు వాళ్ళందరి యొక్క కష్టార్జితం. మమత లాంటి బిడ్డ నా హాస్టల్లో ఉన్నది చిన్నతనం నుంచి. ఏ తరగతి నుంచి ఉన్నావు బిడ్డ? ఏ తరగతి నుంచి ఉన్నావు ఇక్కడ? సిక్స్త్ నుంచి పదో తరగతి వరకు బిడ్డ ఇక్కడే ఉన్నాం మేము. పడబడినా కొందరు నేను ఏర్పడలేకపోయినా అని మీరందరూ నాకు నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులతో సమానం, మీరు నా తోడబుట్టినటువంటి అక్క చెల్లెలతో సమానం, మీరందరూ నా తోడబుట్టిన అన్న, నాకు తోడబుట్టిన వాళ్ళంటే నా ఉపాధ్యాయులే మొత్తం. వాళ్ళు చేసిన కృషి అంతా ఇంత కాదు. కొన్ని సందర్భాలలో నేను అప్పుడప్పుడు కోపానికి వచ్చి ఒకరిద్దరి మనసు నొప్పించి ఉంటాను. రెండు ఉంటే మీ అందరి కడుపులో నేను బిడ్డగా పుట్టాలనే కోరుకుంటా. అటువంటి మీ జనరేషన్, మీ మనోభావాలు, మీ భయము, మీ భక్తి, తల్లిదండ్రులు, గురువుల యొక్క మీ యొక్క సభ్యత సంస్కారం వేరు. ఇప్పుడున్నటువంటి ఈ ఆధునిక సమాజం యొక్క సభ్యత సంస్కారం వేరు. కాబట్టి మీ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు నేర్పించండి. వాళ్ళను కొంత వయసు వరకు మీ అదుపులో ఉంచుకోండి. కొంత వయసు వచ్చిన తర్వాత వాళ్ళ అభిష్టం మేరకే చదివించండి. పట్టి పట్టి ఇది చదువు, పట్టి పట్టి అది చదువు అంటే వాడు చదవడు. ఈ రోజులో చెప్పాల, కొడుకు అని ఎవరిని అంటారు? తల్లి తండ్రి యొక్క మాట విననటువంటి వాడినే కొడుకు అంటారు. వాడు వినడు.
కూతురు అని ఎవరిని అంటారు? తల్లి తండ్రి చెప్పినటువంటి మాటను విని నట్టు విని విననట్టు నటించేదే కూతురు. ఇది అక్షర సత్యం. ఈరోజు జరుగుతున్నటువంటి ఈ సభ్య సమాజంలో తల్లి తండ్రి బిడ్డ బయటకు వెళ్తున్న జాగ్రత్త భయం అని చెప్పి తల్లి చెప్తుంది, తండ్రి చెప్తాడు, సోదరుడు చెప్తారు. కానీ ఇన్నట్టు నటించేదే కూతురు. అక్కడ వీడైతే ఇనడే ఇనడు, వాళ్ళు మాత్రం ఇన్నట్టు నటిస్తారు. మీరందరూ ఆ భగవంతుడి దయ వల్ల జన్మ ఈ జన్మకు మానవుడు మళ్ళీ జన్మ నేనైతే భగవంతుని బాగా నమ్ముతా. నేను అయ్యప్ప మాల వేస్తూ ఉంటాను ఎవ్రీ ఇయర్, ఇరవై ఐదు సార్లు వేసాను మీ అందరి సహకారంతో. అందరు పువ్వులు తెంపకొచ్చి ఇచ్చిన వాళ్ళే, అందరూ నాతో బొట్టు పెట్టుకున్న వాళ్ళే, అందరూ అయ్యప్ప పడి పూజల్లో పాల్గొన్న వాళ్ళే. కానీ ఎప్పుడైతే కరోనా వచ్చిందో అప్పుడు నేను భగవంతుని నా ఆత్మ సాక్షిగా అయ్యప్ప సాక్షిగా నేను మొక్కాను. నా పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఈ రోజు వరకు మొన్నటి వరకు నా దగ్గర చదువుకున్నటువంటి ఆడపిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ భర్తలు, వాళ్ళ పిల్లలు, అబ్బాయిలు, వాళ్ళ భార్యలు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తాతలు, వాళ్ళ స్నేహితులు, బంధువర్గాలు ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా సుభిక్షంగా సుఖశాంతులతో ఉండాలి, ఏ ఒక్క దుర్వార్తని వినొద్దని చెప్పి భగవంతుణ్ణి నేను ప్రతినిత్యం పూజించాను.